నేర్పుతున్నాడు. కొన్ని నెలలు నేర్చుకున్నాక పోయాడు మళ్ళా గురువు దగ్గరికి. గురువు గారు, జూడోలో ఉన్నదంతా ఈ ఒక్క పంచేనా, ఇంకా చాలా రకాలు ఉన్నాయా? రకాలు ఉన్నాయి అన్నాడు. మరి నాకు ఎందుకండి ఒకటే నేర్పుతున్నారు? అట్లా అడగకూడదు నాయన, నీకు రెండో పట్టు ఎప్పుడు నేర్పాలో నేను తర్వాత చూస్తాను, ముందు నువ్వు నీకు నేర్పింది నేర్చుకో అంతే అన్నాడు. మళ్ళీ కాదంటే దీన్ని కూడా ఆపుతాడు కదా, మళ్ళీ అది కూడా నేర్పడే ఎందుకు వచ్చిన గొడవ అని ఆ ఒకటే. ఇక పాప అందరేమో అన్నీ నేర్చుకుంటున్నారు, ఇకేం ఒకటే. సరే, పోటీలు వచ్చినాయి, పోటీలు వచ్చినాయి బయట వేరే వాళ్ళ దగ్గర, అన్ని ప్రాంతాల్లోంచి వస్తున్నారు. గురువు వీడి దగ్గరికి వచ్చి, ఇగో పోటీలో నువ్వు కూడా వస్తున్నావు, నువ్వు కూడా ఉంటున్నావు, సిద్ధపడన్నాడు. ఇదేంది, నేను నేర్చుకుంది ఒకటే, నేను నేర్చుకుంది ఒకటే, పోటీ ఏంది, నేను నేర్చుకుంది ఒకటే, పోటీ ఏంది? సిద్ధమేనా అన్నాడు. సిద్ధమేనా అంటే నా పట్టేందో గురువుకు తెలుసు కాబట్టి ఇంకా సిద్ధమా అంటే సిద్ధం కాదని ఎట్టనేది, సిద్ధమే అన్నాడు. ఓ తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే అవతలోళ్ళకి అవతలోళ్ళకి ఈ ఒక్క పంచుతోనే జవాబిస్తున్నాడు వీడు. అట్టజేరి అట్టజేరి ఫైనల్స్కి చేరాడు, ఫైనల్స్కి వెళ్ళాడు. వీడికి ఆశ్చర్యంగానే ఉంది, ఏందిరా వాళ్ళు రకరకాలు నేర్చుకున్నారు, నేను నేర్చుకుంది ఒకటే, ఇదేంటి వీడికి ఎంతగానే ఉంది. సరే ఇప్పుడు ఫైనల్ వాడు అందరినీ కొట్టొచ్చినోడు, వాడు ఇప్పుడు ప్రత్యర్థి, వాడు గట్టోడే. ఇప్పుడు ఇతనేమో ఒకటే పంచి ఒకటే చెయ్యి, ఇంతమంది దగ్గర ఉడికిన పప్పు వీడి దగ్గర ఉడుకుతాయో డౌటు. సరే ఎట్టకొచ్చి గురువుకెళ్ళి చూశాడు, ఆయన నిరభ్యంతరంగా వెళ్ళిపో అన్నాడు. సరే ఇక చేయి అడ్డం పెడుతున్నాడు, వాడు రకరకాల కొడుతున్నాడు, వీడిని కొడుతున్నాడు. ఇంక అడ్డం పెట్టుకునే సరిపోతుంది, వీడు పంచి ఇచ్చేదానికి లేదు. ఇక ట్రై చేస్తున్నాడు వేరే రకంగా కొడదాం కొడదాం అని, కుదరట్లా. ఇక వాడు బాగా కొట్టేస్తున్నాడు, ఇక లాభం లేదు, ఇక మనకు తెలిసింది ఇది ఒక్కటే కాబట్టి ఇక లాభం లేదు, ఈ రూట్లోనే వెళ్ళాల్సిందే అని ఈ నేర్చుకున్నదే ఒక్కటే పంచి కదా, ఒక్కసారి ఎగబడి వాడు ఇక లేవకుండా కొట్టాడు వాడిని. అంతే, వీడే గెలిచాడు, వీడే గెలిచాడు. ఓకే బాగుంది.